అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్న నాకు పోయేది లాగి పీగుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేద్రం ఉండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని అసలు మంచి వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడుతూ ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాలి ఇంతవరకు ఉంటే పర్లే అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్ద వాళ్ళు అంతా బయలుదేరతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్దంటే మన వేష భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది అందులో ప్రపంచం ప్రపంచ వేదికల మీద సరే చీర కట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి డ్రెస్సెస్ అనేవి చాలా పర్సనల్ అంటే ఇట్స్ ఫ్యాషన్ ఎవరికి ఏది నప్పుతే అది వేసుకోవాలి ఆయన దృష్టిలో ఆయన ఇన్సెక్యూరిటీ ఉన్నట్టుంది ఆయన ఎలా కనిపిస్తాడు ఇంకా ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అంతా ఉన్నట్టున్నాయి ఎవరి ఇష్టం వాళ్ళది ఇప్పుడు ఆయన చెప్పినంత మాత్రాన మనందరం వింటామా ఏంటి అది వాళ్ళకే బట్ ఐ పర్సనల్ ఫీల్ డ్రెస్సింగ్ అనేది ఇట్స్ సమ్ పర్సనల్ తిండి బట్ట ఇవన్నీ మనకు నచ్చినట్టే ఉండాలి అదే కదా మన కంఫర్ట్ మన ఇష్టం మీకు నచ్చకుండా నేను బలవంతంగా పప్పన్నం పెడితే మీకు కానీ మీకు బిర్యానీ కావాలని ఉంటుంది అలాంటిది ఏదైనా ఇట్స్ ఇట్స్ అన్ఫార్చునేట్ దట్ ఆయన ఐ ఫీల్స్ అంటే నేను సింపతి సింపతైజ్ చేస్తున్నాను ఆయన బట్ ఆ మైండ్ సెట్ పాకింగ్ ప్రస్తుతం అయితే షూటింగ్ స్టార్ట్ అవ్వాల్సిన సినిమాలు ఫిబ్రవరి తర్వాతే ఉన్నాయి అందుకే ఒక త్రీ మంత్స్ నుంచి నేను చక్కగా మీ అందరినీ సిక్స్ లో అట్లీస్ట్ త్రీ ఫిల్మ్స్ పొట్టు మరి పెట్టుకొని పెళ్ళైనట్టు ఉంగరాలు బట్టలు కూడా కట్టుకునే వాళ్ళు మన ఆడవాళ్ళు మాకు వాళ్ళు ఇద్దరు బట్టలు వాళ్ళు పెట్టింది మన పూర్వ అవన్నీ ఫాలో చేయాలి అదే కాలానికి అనుగుణంగా జనరేషన్ చేంజెస్ అవుతున్నప్పుడు అలాగే ఉంటే తప్ప మనం బతకలేదు ఒకప్పుడు చాలా చెట్లు ఉండి చాలా చలిగా ఉండేది ఇప్పుడు అలా లేదు కాబట్టి మనం ఇంకా ఏం లేదు మాట్లాడుకుంటూ పోతే వితండవాదాలు బోల్డ్ అంత ఉంటాయి తక్కువ ఇన్సీ కాస్త ఫ్యాషన్స్ లో ఎవరికి ఎలాంటి ఫ్యాషన్ కావాలన్నా ఉంటాయి మొత్తం కప్పుకోవాలన్నా ఉంటాయి ఫ్యాషనబుల్ గా ఉండాలన్నా ఉంటాయి